లలితా అష్టోత్తరం పదిహేనవ నామంలో అమ్మవారి చిరునవ్వుని వర్ణిస్తున్నారు. తాంబూలపూరిత స్మేరవదనాయై నమో నమః. తాంబూలపూరిత స్మేరవదనం, అమ్మవారు తాంబూలం వేసుకున్నారు. ఆ తాంబూలంతో ఎర్రబడ్డ నోటితో నవ్వుతున్నారు. అంటే ఆ నవ్వులో తెలుపుదనం ఎరుపుదనం రెండూ కలిసిపోయి ఉన్నాయి. ఎర్రదనం కరుణకు సంకేతం, తెల్లదనం స్వచ్ఛమైన ఆనందానికి సంకేతం. కారుణ్యము, ఆనందము, ప్రసన్నత ఈ మూడు భావాలు అమ్మవారి నవ్వులో ఉన్నాయి. అమ్మవారి తాంబూల సేవనం గురించి ప్రత్యేకంగా శాస్త్రం వర్ణించింది. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. కర్పూర వీటిక ఎలా తయారు చేయాలంటే యాలకులు, లవంగము, పచ్చకర్పూరము, కస్తూరి, కుంకుమ పువ్వు, జాజికాయ, పోగ, చలో మిరియాలు వీట వీటితో కూడిన సున్నము అమ్మవారికి తాంబూలంగా తయారు చేసే ఒక ప్రత్యేక వర్గం ఉంది. వారు తయారు చేసిస్తే అమ్మవారు తాంబూలం వేసుకుంటారు. తాంబూలం ఒక రాజ దర్పానికి గుర్తు, భోగానికి గుర్తు. అమ్మవారు రాజరాజేశ్వరి, సకల జగత్తు.